Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని ఎర్రబాలెం ఇండస్ట్రియల్ ఎస్టేట్లో మూడు చిన్న పరిశ్రమలకు విద్యుత్ కనెక్షన్లు కట్ చేయటం బాధాకరమని ఇండస్ట్రియల్ పార్క్ ఓనర్స్ అసోసియేషన్ వాపోయింది. ఈ మేరకు గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షుడు yes Ramaraju, Navyandhra Pradesh plastic manufacturers association రాష్ట్ర కార్యదర్శి ఎం కోటేశ్వరరావు, ఇండస్ట్రియల్ పార్క్ ఓనర్స్ అసోసియేషన్ నాయకులు రావెల శ్రీనివాసరావు తదితరులు మాట్లాడారు. ఈ సమావేశంలో అసోసియేషన్ నాయకులు సీతారామ శర్మ, కృష్ణారెడ్డి, మనీష్ మున్రెడ్డి, రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, నా పేరు రామరాజు, ఎర్రబాలెం ఇండస్ట్రియల్ పార్క్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఈ ప్రెస్ మీట్లో నాతో పాటు మా సెక్రటరీ బహదూర్ గారు, నవ్యాంధ్రప్రదేశ్ ప్లాస్టిక్ మ్యానుఫ్యాక్చరేషన్ రాష్ట్ర కార్యదర్శి కోటేశ్వరరావు గారు, బ్రికెట్ ఇండస్ట్రీ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు శ్రీనివాస్ గారు, మా అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొంటూ ఉన్నారు. ఇవాళ ప్రధాన ఉద్దేశం ఏమంటే, నిన్న మన మంగళగిరి ఏడీఈ గారు సురేష్ గారు నిర్దాక్షిణ్యంగా ఎటువంటి మానవతా దృక్పథం లేకుండా మా ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఒక మూడు కంపెనీల కరెంట్ కనెక్షన్ కట్ చేసించేశారు, బిల్లు కట్టలేదు అనేటువంటి కారణంతో. ఆయన వాళ్ళ వాళ్ళ యొక్క స్టాఫ్ను పంపిస్తే మేము రిక్వెస్ట్ చేసాం, సార్ ఒక రెండు రోజుల పాటు సమయం ఇవ్వండి, ఇవాళ బుధవారం శుక్రవారం మధ్యాహ్నంలో మేము బిల్లు కడతామండి అని చెప్తే ఆయన మాకు లేదండి, మాకు రేపు గురువారం పై అధికారులు మీటింగ్ పెట్టారు, ఈ మీటింగ్లో మీరు బిల్లు కడితే ఉంచుతాం, లేకపోతే లేదు, కాబట్టి సాయంత్రం ఆరింటిలోపు మేము కట్ చేస్తామని ఆరు బావుకి వచ్చి మా వాళ్ళు షట్టర్లు దించకపోతే ముందు దించేసుకోండి అని చెప్పి హడావుడి చేసి మరీ కనెక్షన్ కట్ చేసి వెళ్ళారు. ఎస్ఆర్ ఇండస్ట్రీసు, ఎస్వి పాలిమర్సు, ధర్మారెడ్డి గారి పైపుల కంపెనీ, మూడు కంపెనీల యొక్క కనెక్షన్లు కట్ చేయించడం జరిగింది. మాకు ఎటువంటి ప్రయర్ నోటీస్ ఇవ్వలే ఆయన. నేను అడిగాను, వచ్చినటువంటి కరెంట్ స్టాఫ్ని మా వాళ్ళు అడిగారు, అయ్యా మేము మాకు నోటీస్ కూడా ఏమి ఇవ్వలేదు, నోటీస్ ఇవ్వకుండా కరెంట్ ఎట్లా కట్ చేస్తారంటే మీకు ఇచ్చినటువంటి బిల్లులో నోటీస్ ఉంది అని చెప్పేసి ఏడీ గారు చెప్పారట. ఇది బిల్లు, మాకు కరెంట్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి ఈ నెల బిల్లు. దీంట్లో మేము ఎంత పెండింగ్ ఉన్నాం బిల్లు, ఇది ఎప్పుడు కట్ చేయాలో కూడా దీంట్లో డేటు స్పష్టంగా ఉంది. అక్టోబర్ రెండో తారీఖు డిస్కనెక్షన్ డేట్ అని, సెప్టెంబర్ పదిహేడో తేదీలోపు మేము బిల్లు చెల్లించాలని చెప్పి దీంట్లో రాసిచ్చారు. మేము పోయిన నెల బిల్లు కట్టిన దానికి సంబంధించి దానికి లేటు కట్టిన దానికి కూడా లేటు బిల్లు కూడా లేటు ఛార్జీలు సుమారుగా రెండు వేల రూపాయల చిల్లర వేశారు. యాజ్ పర్ యాక్ట్ ప్రకారం లేట్ పేమెంట్ తీసుకున్నట్లయితే కనుక మా కరెంట్ కనెక్షన్ కట్ చేయకూడదు. అంటే నాకు పర్మిషన్ ఇచ్చినట్లు లేట్ కనెక్షన్ లేట్ కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చినట్లే లేట్ పర్మిషన్ లేటు బిల్లు వేశారంటే నా మీద. అవి చెప్పినా కూడా ఆయన వినకుండా నాకు పై అధికారులు మీటింగ్ ఉంది చేసేయాల్సిందని చెప్పాడు. నేను మాట్లాడినప్పుడు నేనే మాట్లాడాను, ఈ పదిహేను సంవత్సరాల్లో ఏఈడి ఏడీ గారు కూడా ఇట్లా చేయలేదండి, ఫోన్ చేస్తారు సహజమే, ఒకటి రెండు రోజులు టైం అడుగుతాము, ఓకే అంటారు, రెండు రోజులు మేము కట్టకపోతే మేమే స్వచ్ఛందంగా మీరు కనెక్షన్ కట్టించిన కట్ చేసినా మాకు ఎటువంటి ఇబ్బంది లేదండి అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. ఈయన మాత్రం అటువంటి సమయం నేనే ఇవ్వను, ఇది నా నా ఇష్టం అని చెప్పేసి కరెంట్ కట్ చేశారు. ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పేరుతో సూపర్ హిట్ పథకాలు ఇచ్చి బ్రహ్మాండంగా ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంది. గతంలో మేము చాలా ఇబ్బంది పడ్డాం. చిన్న పరిశ్రమల గత ఐదు సంవత్సరాల్లో తీవ్రమైన ఇబ్బందులు పడ్డాం. కరోనాకు ముందు, కరోనా తర్వాత లాగా మా పరిస్థితి తయారైంది. కరోనా సమయంలో మేము మూడు నెలల పాటు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇక్కడ కరెంటు బిల్లులు కట్టాం. అప్పుడు జగన్ ప్రభుత్వం చెప్పింది తిరిగి చెల్లిస్తాము అని చెప్పింది. కానీ ఐదు సంవత్సరాలు అయిపోయిన ఇంతవరకు మాకు బిల్లులు తిరిగి మా డబ్బులు మాకు ఇచ్చిన పరిస్థితి లేదు. సుమారుగా ఒక్కొక్క కంపెనీకి మూడు నాలుగు లక్షల రూపాయలు రావాల్సి ఉంది. దాని గురించి మాత్రం అంత వేగంగా స్పందన ఉండదు. ఇక్కడ ఆర్ఆర్ బెవరేజ్ వాళ్ళు మా కరెంటు లోడ్ ఎక్కువ కడుతున్నామండి, లోడ్ తగ్గించండి, మేము కట్టుకోలేకపోతున్నాం, మేము అంత వాడుకోవడం లేదు అని చెప్పేసి జూలై నెలలో లెటర్ పెట్టారు. ఇదే ఏడీ గారికి ఐదు వందల రూపాయలు డిపాజిట్ కట్టి జూలై నెలలో పెడితే ఇవాళ సెప్టెంబర్ పదో తారీఖు, ఇవాళ వరకు కూడా ఆర్డర్ రాలా. నిన్న మేము మాట్లాడితే ఆర్డర్ వచ్చిందండి, వాళ్ళు పంపిస్తారు, అది నా పరిధిలో కాదని చెప్తున్నారు. మా వైపు రావాల్సిన వాటికి మాత్రం ఆర్డర్ పై వాళ్ళు ఇవ్వాలి, పైనుంచి రావాలి, మాకు సంబంధం లేదు. ఇక్కడ మాత్రం మాకు సమయం ఇవ్వండి సార్, ఒక రెండు రోజులు టైం ఇవ్వండి అంటే అటువంటిదే మేము పట్టించుకోమని చెప్పేసి ఆయన కట్ చేసి వెళ్ళిపోతా ఉన్నారు. నాకేమనిపిస్తా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ప్రజల్లోకి వెళ్తా ఉంది, దాన్ని ఇష్టం లేని కొంతమంది అధికారులు అడ్డుపడుతున్నారు అనిపిస్తా ఉంది. ఇవాళ రాష్ట్ర రాజధాని నడిబొడ్డులో ఉన్నాం, రాష్ట్ర రాజధానిలో ఉన్నాం మనం. ఈ చిన్న చిన్న పరిశ్రమలు నడుపుకుని మమ్మల్ని ఇబ్బంది పెడితే రాజధానిలో ఉన్న మా పరిస్థితి ఇట్లా ఉంటే పట్టణ కేంద్రాల్లో, మున్సిపాలిటీల్లో, పల్లెటూరులో ఉన్న పరిశ్రమల పరిస్థితి ఎట్లా ఉండి ఉంటుంది? ఈ అధికారుల వైఖరి వాళ్ళ ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తూ ఉంది. లోకేష్ గారు దీన్ని గమనించాలని చెప్పేసి నేనైతే కోరుతా ఉన్నాను. ఇటువంటి దుందుడుకు చర్యలు పరిశ్రమలను పెడితే చిన్న పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రంలో ఎట్లా జీవిస్తాయి? కొత్త కొత్త వాళ్ళు రావాలి, కొత్త కొత్త పరిశ్రమలు పెట్టాలి అంటున్నారు. రెండు రోజుల సమయం ఇవ్వడానికి, కరెంటు బిల్లు కట్టడానికి రెండు రోజుల సమయం. ఆ రెండు రోజుల సమయానికి కూడా నా మా డిపాజిట్ ఏడున్నర లక్షల రూపాయలు ఉంది కరెంటు, రూపాయి రెండు రూపాయలు కాదు. మేము కట్టాల్సిన కరెంటు బిల్లు రెండు లక్షల చిల్లర ఉంటే మా డిపాజిట్ గవర్నమెంట్ దగ్గర ఏడు లక్షల యాభై వేలు ఉంది. అన్ని కంపెనీలు అదే పరిస్థితి ఉంది. మూడు కంపెనీలు కట్ చేసిన మూడు కంపెనీల caution deposit, advance caution deposit A C D ఏడున్నర లక్షల రూపాయలు ఉంటే మేము కట్టాల్సిన రెండు లక్షల బిల్లు కోసం ఎటువంటి రాతపూర్వక నోటీసు లేకుండా ఏడీ గారు దుందురుగ్గా వ్యవహరించి కరెంటు కనెక్షన్ కట్ చేశారు. ఇది సమంజసమేనా అని అడుగుతా ఉన్నాం. మా వైపు నుంచి అయితే సురేష్ గారు అటువంటి వైఖరిని మానుకోవాలి, కొంత సమయం ఇవ్వాలి.
యాక్చువల్గా గత ఆ, నాలుగు సంవత్సరాలుగా మేజర్గా ప్లాస్టిక్ ఇండస్ట్రీస్ అన్ని ఈ ట్రూ అప్ ఛార్జీల భారంతో చాలా ఇబ్బందులు పడుతున్నామండి. గత ప్రభుత్వం మొదలుపెట్టింది, అలాగే ప్రభుత్వం మారిన తర్వాత టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము చాలా హోప్స్ పెట్టుకున్నాం, ఈ ట్రూ అప్ ఛార్జీల భారం తగ్గిస్తారు అని చెప్పేసి చాలా ఆశపడ్డాం. కాకపోతే పద్నాలుగు నెలలు గడిచిపోయినా కానీ ఇంత- ఇంతవరకు కూడా అవి తగ్గించే చర్యలు ఏమి తీసుకున్నట్టు మాకు కనపడలేదు. అది వీటి వాటిని వీలైనంత త్వరగా వాటిని తగ్గించి ఆ, మా ఇండస్ట్రీస్ని కాపాడవలసిందిగా గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నామండి. అలాగే ఈ ఆ, కనెక్షన్ ఛార్జెస్, ట్రాన్స్ఫార్మర్ ఛార్జెస్ ఇవన్నీ ఇంకా ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆల్మోస్ట్ డబుల్ మనం పే చేయాల్సి వస్తుంది. వాటి మీద కూడా కొంచెం దృష్టి పెట్టి అవి కొంచెం లెవెల్ ప్లేయింగ్ ఒక రాష్ట్రాలతో ఈక్వల్గా ఉండే విధంగా వాటిని తగ్గించవలసిందిగా గవర్నమెంట్ మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. అలాగే గత నాలుగున్నర సంవత్సరాలుగా మన స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి రావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ కూడా పెండింగ్లో పడిపోయాయి. గత ప్రభుత్వం ఇస్తాము, ఇదిగో ఇస్తాం, అదిగో ఇస్తాం అని చెప్పేసి కాలయాపన చేసి చివరికి మోసం చేసింది. అలాగే వాళ్ళు ప్రభుత్వం కూడా పోయింది. ఇప్పుడు మన టీడీపీ ప్రభుత్వం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రిలీజ్ చేస్తారేమో అని మేము ఆశపడుతున్నాము. కానీ ఇంతవరకు ఏదైనా కాంక్రీట్గా మనకి ఒక అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే ఏమీ రాలేదు. దయచేసి మా రిక్వెస్ట్ని కొంచెం గమనించి అతి త్వరగా ఇన్సెంటివ్స్ కూడా, ఇండస్ట్రీకి సంబంధించిన ఇన్సెంటివ్స్ కూడా త్వరగా రిలీజ్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. Thank you.
నమస్కారం అండి. నా పేరు రావెల శ్రీనివాసరావు. నేను బ్రికెట్ ఇండస్ట్రీ అసోసియేషన్కి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. ఈరోజు మన ఎర్రబాలెం ఇండస్ట్రియల్ ఎస్టేట్లో దాదాపు రామారామి డెబ్బై ఇండస్ట్రీలు, ఇక్కడ బయట ఉన్న ఒక ఇరవై ఇండస్ట్రీలు ఉన్నాయి, తొంభై ఇండస్ట్రీల వరకే ఉన్నాయి. ఇక్కడ గత పదిహేను సంవత్సరాల నుంచి కరెంటు బిల్లు ఏ ఏ ఏడీలుగా ఏ ఏడీ గారు వచ్చినా సరే ఫోన్లు చేసి, ఏఈలు కానీ వాళ్ళంతా ఫోన్లు చేసి సార్ కరెంటు బిల్లు కట్టండి అని రిక్వెస్ట్ చేస్తే రెండు రోజుల ముందు, వారం రోజుల ముందు కట్టిన సందర్భాలు కూడా అనేక ఉన్నాయి. ఇక్కడ మరి వాళ్ళు రిక్వెస్ట్ చేసి వారం ముందు మేము కట్టిన సందర్భాలు ఉన్నప్పుడు, వారం టైం ఉన్న ఇవ్వండి అన్నప్పుడు వాళ్ళు విస్మరించి నిర్దాక్షిణ్యంగా కరెంటు తొలగించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇది దీన్ని అందరూ కూడా ఖండించాల్సిన విషయం. ఇది పదిహేను సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా ఇట్లాంటి సంఘటనని మేము ఎదుర్కొన్నాము. ఇది మరి ఈ పరిశ్రమల మీద బతుకుతున్నటువంటి వందలాది మంది మీద కూడా ఈ ప్రభావం చూపించింది. మేము ప్రొడక్షన్ తీసినటువంటి సరుకుని అమ్మకందారులకు సరఫరా చేస్తే minimum sixty days ninety days మాకు పేమెంట్లు వస్తున్నాయి. ఎంఎస్ఎంఈలో ఫార్టీ ఫైవ్ డేస్ ఇవ్వాలనే నిబంధనే మినిమంగా ఉంది. ఫార్టీ ఫైవ్ డేస్ అట్లాంటి పేమెంట్ ఉన్నప్పుడు వీళ్ళకి నెల నెలా మేము టెన్షన్గా కరెంటు బిల్లు కడుతున్నా కూడా మాకు నైంటీ డేస్కి పేమెంట్ వస్తున్నా మేము టెన్షన్గా కరెంటు బిల్లు కడుతున్నా కూడా నిర్దాక్షిణ్యంగా తొలగించడం అనేది చాలా దారుణమైన విషయం. ఇదే విధంగా కూటమి ప్రభుత్వం ఎంతో అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్న సమయంలో ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు రావాలనే ఒక ఉబలాటంతో చేస్తున్న ఆటకాయతనంలాగా ఉన్న తప్పితే ఈ వంద వందలాది మంది బతుకుతున్న ఇండస్ట్రీల్ని నిర్దాక్షిణ్యంగా కరెంట్ కట్ చేయడం అనేది ఇది కొంతమంది అధికారులు ఇట్లాంటి దుందుడుకు చర్యల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తే, రవాణా రంగంలో ఆర్టీఓలు నిర్దాక్ష్యంగా మానవత్వం కూడా లేకుండా ఆర్టీఓలు కేసులు ముప్పై వేలు, నలభై వేలు, పాతిక వేలు, టన్ను రెండు వేల రూపాయలు ఉన్న సరుకుకి ఇరవై వేలు ముప్పై వేలు కూడా పెనాల్టీలు వేస్తున్నారు. దయచేసి పెద్దలు జరుగుతున్న తప్పిదాలను మీరు గమనించి దుందుడుగ్గా వ్యవహరించే ఇటువంటి అధికారుల పట్ల జాగ్రత్తగా వహించవలసిందిగా మనవి చేస్తున్నాం.